ఒక దుర్మార్గమైన చర్యను ఈరోజు Chandrababu నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా పేద బలహీన బడుగు వర్గాలకు సంబంధించిన వారికి వాళ్ళ అభ్యున్నతికి ఏదైతే ఉపయోగపడే ఈ వైద్య విద్యను, అలాగే పేదలకు ఉపయోగపడే వైద్యాన్ని అందించే ప్రక్రియను జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి గవర్నమెంట్ పరంలో ఇది కొనసాగించే ప్రక్రియలో ఈరోజు ఈయన ప్రైవేట్ పరం చేయడం చూస్తూ ఉంటే, Chandrababu నాయుడు గారు మిమ్మల్ని రెండు మాటలు అడుగుతున్నా, మీరు ఎక్కడ నుంచి మీ ప్రస్థానం మొదలైంది? మీరు హాస్టళ్లలో చదువుకున్నారు, ప్రభుత్వ డబ్బులతో చదువుకున్నారు, ఎంఏ అక్కడి నుంచి చేశారు, ఎంకామో ఎంఏనో అక్కడే హాస్టల్లో ఉండి హాస్టల్లో ఆ ఫుడ్ తెప్పించుకొని తిని మీరు ఆ పీజీ కంప్లీట్ చేశారు. మీకు ఈ మటుకు గుర్తులేదా? పేద ప్రజల గురించి మీకు అర్థం కాలేదా? ఈరోజు మీరు 1,00,000 కోట్లకు ఎదిగినారు కాబట్టి పేద ప్రజలు ఎవరు మీకు కనపడడం లేదా? ఈరోజు పేద ప్రజల కోసం పాటుపడే జగన్మోహన్ రెడ్డి ఈరోజు 17 కాలేజీలు అంటే నవ్వుతో నా భవిష్యత్. ఎప్పుడు కూడా ఏ నాయకుడు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేని అంత గొప్ప కార్యక్రమాన్ని తీసుకొని ప్రజలకు ప్రభుత్వం తరపున అందిస్తే ఈరోజు ఈ కాలేజీలు నిర్వీర్యం చేసే ఒక ప్రక్రియ, అమ్ముకుండే ప్రక్రియ. అయ్యా, ఆనాడు సీడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు సంబంధించిన ఎన్నో మిల్లులు నమ్మేసావు, అది వ్యాపార రంగం అంటావు. మిల్క్ ప్రొడ్యూసర్స్ ఆ రోజు డైరీలు ఉంటే అవన్నీ కూడా ప్రైవేట్ పరం చేశావు, చక్కెర మిల్లులు ప్రైవేట్ పరం చేశావు. ఈ ప్రైవేటీకరణ ఆ రోజు వ్యాపారం పేరుతో వ్యాపారం జరుగుతూ ఉంది కాబట్టి ప్రభుత్వం వ్యాపారం చేయకూడదు అని అన్నావు. ఎన్టీ రామారావు గారి స్ఫూర్తి మీలో ఉండింటే ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పనిచేసిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆయన్ను వెన్నుపోటు పొడిచినావు, ఆ వెన్నుపోటు కారణంగానే నువ్వు ముఖ్యమంత్రి అయినావు. ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా వెన్నుపోటు పొడిచినావు. ఇంత అన్యాయమైన ప్రభుత్వాన్ని నడుపుతూ ఈ పేద ప్రజల వాళ్ళ బాధను కనీసము గుర్తించలేని స్థితిలో నువ్వు ఉన్నావంటే నాకు తెలిసి రేపొద్దున్నే హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్ను కూడా ప్రైవేటీకరణ చేసే పరిస్థితులకు తీసుకొస్తావు. మిగతా స్కూల్స్ కాలేజీలను కూడా ప్రైవేటీకరణ చేస్తావేమో అని చెప్పి ప్రజల్లో భయం భ్రాంతులు ఉన్నాయి, ఆందోళనలు ఉన్నాయి. అందుకే ఈరోజు ysrcp పార్టీ ప్రజల పక్షాన నిలబడి పనిచేసే విధంగానే ఈ ఉద్యమానికి శ్రీకారం చుట్టింది. ఇది మొదటి రోజే, ఇది కొనసాగుతుంది తుది వరకు. ఆఖరణ నువ్వు దిగొచ్చేదంత వరకు కూడా వదిలిపెట్టే సమస్య లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తున్నాను.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి 17 మెడికల్ కళాశాల దగ్గర యువజన విభాగము, విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ఉమ్మడి అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి గారు, సత్యసాయి జిల్లా అధ్యక్షురాలు ఉషమ్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు పెనుగొండలో జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఈ మెడికల్ కళాశాలను నిర్మించడం ప్రారంభించారు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము ఈ ప్రభుత్వ కళాశాలలను ప్రైవేటీకరణ చేస్తూ పీపీపీ విధానాన్ని తీసుకొని వచ్చారు. దాన్ని వెంటనే రద్దు చేయాలని కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాము. ఎందుకంటే జగనన్న బడుగు బలహీన వర్గాల వారికి మేలు చేయాలనే ఉద్దేశంతోనే ఈ మెడికల్ కళాశాలను తీసుకొని వచ్చారు. ఆరోగ్యశ్రీని తీసుకొని వచ్చి దాదాపు 2000 రకాల ఆరోగ్య సేవలను వైద్య దాంట్లో చేర్చారు జగనన్న. అలాగే ఫ్యామిలీ ఫిజిషియన్ కాన్సెప్ట్ తీసుకొచ్చి పేదలకు జగనన్న వైద్యాన్ని చేరువ చేశారు. పేద మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకునేలాగా జగనన్న ప్రభుత్వ వైద్యశాలలు ఏర్పాటు చేశారు. అదే ఉద్దేశంతోనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థిని విద్యార్థులకు వైద్య విద్యను చేరువ చేసేలాగా జగనన్న మెడికల్ కళాశాలను తీసుకొని వచ్చారు. వాటిని మీరు ఏదైతే పీపీపీ విధానంలో ప్రైవేట్ పరం చేస్తున్నారో ఒకవేళ ఉపసంహరించుకోకపోతే మా జగనన్న ఆదేశాల మేరకు, మా పిలుపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు కూడా మేము ఏ కార్యక్రమాన్ని చేయడానికైనా కూడా సిద్ధంగా ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నాము, ఇంత పెద్ద ఎత్తున మెడికల్ కాలేజీ విషయంలో పెనుగొండ నియోజకవర్గంలో రెండు జిల్లాల ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ మెడికల్ కాలేజీ పీపీ విధానం రద్దు విధానానికి హాజరైనటువంటి ఈ జన సమూహాన్ని చూసినా కూడా కూటమి నాయకులందరూ కూడా ఒక బుద్ధి తెచ్చుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా 17 మెడికల్ కాలేజీగా 2019 నుంచి 24లో జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేస్తే, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి, ఇది బాగా గుర్తుపట్టుకుని మీడియా సోదరులారా, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా కేవలం 12 మెడికల్ కాలేజీలు వచ్చాయి. అంటే కేవలం 5 సంవత్సరాల్లో 17 మెడికల్ కాలేజీలు చేసేటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధమైనటువంటి ఈ పేద ప్రజల పైన ఒక విశ్వాసం ఉందో మనం అందరూ గమనించాలి. కాబట్టి రాబో కాలంలో పీపీ విధానం అనేది మీరు ఖచ్చితంగా దాన్ని వెనక్కి తీసుకోవాలి. తీసుకోకుంటే రాబో కాలంలో తగిన గుణపాఠము వైఎస్ పార్టీ నాయకులు లేని పక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మీకు అందరూ తగిన గుణపాఠం తెలియజేస్తారని చెప్పి తెలియజేస్తున్నాను.